కేసీఆర్ చెల్లని వెయ్యి రూపాయల నోటు ఇప్పుడు జారేస్తుందని చెప్పి.
సర్లేండి, ఇప్పుడు చెల్లని నోట్లు ఈ పెద్ద పెద్ద మాటలు ఇవన్నీ కాదు. ఇవాళ దేశంలో కాంగ్రెస్ రాహుల్ గాంధీ కంటే చెల్లని నోటు ఎవరైనా ఉన్నారా అండి? ఆయన సొంత సీటే గెలవలేడు, అమేథీ ఓడిపోయిండు, వాయనాడు వారిపోయిండు, ఇలా వాయనాడులో కూడా ఓడిపోయే పరిస్థితి ఉంది. కాంగ్రెస్ నలభై సీట్లు దాటి గెలవదు దేశంలో, అందరికీ తెలిసి ఇది. నేను అంటలేను, ఇది వాళ్ళ పార్ట్నర్సే అంటున్నారు. స్వయంగా మమతా బెనర్జీ గారే చెప్తున్నారు చెల్లని నోటు ఎవరో ఈ దేశంలో అందరికీ తెలుసు. అయినా నాకు తెలియకడుతా revanth reddy గారు ఎవరి కోసం పోటీ చేస్తున్నారో, ఎవరి కోసం పనిచేస్తున్నారో మీరు కూడా ఆలోచించండి ఒకసారి. ఆయన రాహుల్ గాంధీ కోసం పనిచేస్తుండా, మోడీ కోసం పనిచేస్తుండా, మీరు కూడా చూడండి, జాగ్రత్తగా చూడండి. నేను చెప్పలేదు బ్రదర్, మమతా బెనర్జీ గారు చెప్పారు, ఆమెను అడగండి, నేను అనలేదు అది. కేవలం ఇండియా అలయన్స్ లో పార్ట్నర్ గా ఉన్న మమతా బెనర్జీ గారు చెప్పిన మాట కాంగ్రెస్ పార్టీ నలభై సీట్లు దాటదని నేను అనట్లేదు. మమతా బెనర్జీ గారు వారి పార్ట్నర్, ఆమె చెప్పింది నేను చెప్పాను.
కేసీఆర్ చెల్లని వెయ్యి రూపాయల నోటు ఇప్పుడు జారేస్తుందని చెప్పి.
సర్లేండి, ఇప్పుడు చెల్లని నోట్లు ఈ పెద్ద పెద్ద మాటలు ఇవన్నీ కాదు. ఇవాళ దేశంలో కాంగ్రెస్ రాహుల్ గాంధీ కంటే చెల్లని నోటు ఎవరైనా ఉన్నారా అండి? ఆయన సొంత సీటే గెలవలేడు, అమేథీ ఓడిపోయిండు, వాయనాడు వారిపోయిండు, ఇలా వాయనాడులో కూడా ఓడిపోయే పరిస్థితి ఉంది. కాంగ్రెస్ నలభై సీట్లు దాటి గెలవదు దేశంలో, అందరికీ తెలిసి ఇది. నేను అంటలేను, ఇది వాళ్ళ పార్ట్నర్సే అంటున్నారు. స్వయంగా మమతా బెనర్జీ గారే చెప్తున్నారు చెల్లని నోటు ఎవరో ఈ దేశంలో అందరికీ తెలుసు. అయినా నాకు తెలియకడుతా revanth reddy గారు ఎవరి కోసం పోటీ చేస్తున్నారో, ఎవరి కోసం పనిచేస్తున్నారో మీరు కూడా ఆలోచించండి ఒకసారి. ఆయన రాహుల్ గాంధీ కోసం పనిచేస్తుండా, మోడీ కోసం పనిచేస్తుండా, మీరు కూడా చూడండి, జాగ్రత్తగా చూడండి. నేను చెప్పలేదు బ్రదర్, మమతా బెనర్జీ గారు చెప్పారు, ఆమెను అడగండి, నేను అనలేదు అది. కేవలం ఇండియా అలయన్స్ లో పార్ట్నర్ గా ఉన్న మమతా బెనర్జీ గారు చెప్పిన మాట కాంగ్రెస్ పార్టీ నలభై సీట్లు దాటదని నేను అనట్లేదు. మమతా బెనర్జీ గారు వారి పార్ట్నర్, ఆమె చెప్పింది నేను చెప్పాను.